ప్రధానంగా రెండు అంశాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అలాగే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి కూడా బాగా ఆగ్రహం తెప్పిస్తున్నది. ఒకటి, మంత్రులు ఎమ్మెల్యేల పనితీరు మీద ఆయన ఆగ్రహంతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు అనేది. ఇక్కడ మంత్రులు ఎమ్మెల్యేల పనితీరు మీద ఆయన అసంతృప్తితో ఉన్నారా, అదే నేపథ్యంలో వాళ్ళు కూడా ఎంతవరకు అసంతృప్తితో ఉన్నారు, ఇన్నిసార్లు చెప్తున్నా, ఇన్నిసార్లు హెచ్చరిస్తున్నా, ఇన్నిసార్లు వార్నింగ్ ఇస్తున్నా ఎందుకు పనితీరు మార్చుకోవట్లేదు అనేది. రెండోది కీలకమైన అభియోగం 2 రోజుల నుంచి ఈ ఏపీఎండిసి బాండ్లకు సంబంధించి దాని మీద పెట్టుబడులు పెట్టే వాళ్ళని రానివ్వకుండా దాదాపు ఒక 200 మెయిల్స్ రకరకాల పారిశ్రామికవేత్తలకి వాళ్ళ కంపెనీలకి పంపించారు. అది కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఒక కీలక వ్యక్తి, ఆయన పేరు కూడా రాశారు నిన్న. అయితే అసలు ఏం జరుగుతుంది నిజంగా ఈ ఏపీఎండిసి బాండ్ల విషయంలో అడ్డుకోవాల్సినంత పరిస్థితి, అడ్డుకోవాల్సినంత అవసరం అయినా సరే లోన్లు అయితే తెచ్చుకున్నారు, అయినా మేము లోన్లు తెచ్చుకున్నాం అనేది పయ్యావుల కేశవ్ గారు చెప్పిన మాట. అసలు ముందు దీని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఏం జరిగింది నిజంగా ఈ ఏపీఎండిసి బాండ్ల వ్యవహారంలో వైసీపీ ఇన్వాల్వ్ అయ్యిందా, అవ్వాల్సిన అవసరం ఉందా, లేదా ఇది ఒక ఆరోపణేనా, అసలు ఏం జరుగుతుంది?
విచిత్రమైంది ఏంటంటే, మేం చేస్తే శృంగారం, ఎదురోళ్ళు చేస్తే విచారం అన్నట్టుంది. ఇప్పుడు Jagan విశాఖపట్నంలో సో అండ్ సో ఆస్తులు తాకట్టు పెట్టి అప్పు తెచ్చాడు. అట్లెట్లా తెస్తాడు? తేవడానికి అలా అప్పు తీసుకోవడానికి వీల్లేదు, అలా తనఖా పెట్టడానికి వీల్లేదని కోర్టులో కేసు వేశారు కదా, డైరెక్ట్గా కోర్టులోనే కేసులు వేశారు. అంటే మరి అది దాన్ని ఏమందాం ఇప్పుడు వీళ్ళ భాషలో చెప్పాలంటే, పెట్టుబడులు పెట్టే వాళ్ళని ఆపడమా, అప్పులు ఇచ్చే సంస్థలను ఆపడమా? తాకట్టే కదా అప్పుడు. అట్లాగే లిక్కర్ని రాబోయే 10-15 ఏళ్లలో మాకు ఇంత ఆదాయం వస్తుందని చెప్పి లెక్కిచ్చి దాని మీద అప్పు తెచ్చాడు. 500 కోట్లు, 700 కోట్లు, 5,000 కోట్లు, 7,000 కోట్లు. అప్పుడు ఏమన్నారు? భవిష్యత్తులో జనాల్ని తాగబోయిస్తానని చెప్పి అప్పులు తీసుకుంటాడా, ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా ఉందా అన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? అదే అప్పులు తీసుకుంటున్నారా లేదా? ఇప్పుడు ఏపీఎండిసి కావచ్చు, ఇప్పుడు జల్ జీవన్ మిషన్, దానికి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని పేరుతో కూడా అప్పులు తీసుకుంటారట.
అవును.
అంటే jagan టైంలో ఒక రూపాయి అప్పు తీసుకున్నా అది తప్పు, అది దుర్మార్గం.
అవును.
ఈ వారం 1000 కోట్లు, ఈ వారం 2000 కోట్లు, ఈ వారం 3000 కోట్లు, 14,55,000 కోట్లు, 14,75,000 కోట్లు. చైతన్య నారాయణ ర్యాంకులు చదివినట్టు చదివేవాళ్ళు, దాంతోపాటు డిబేట్లు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద పేపర్లలో ఫుల్ పేజీ కథనాలు రాసేవాళ్ళు, ఎక్స్పర్ట్లు అంటూ మన సొంత బాకా ఊదేటటువంటి వాళ్ళతో అభిప్రాయాలు పెట్టేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ 14.5 పోయి 10 అని చెప్పి చివరికి 7.5 అప్పు అయినా ఆ అబద్ధాల్ని తప్పని ఒప్పుకోరు. అది ఇప్పటికి కూడా అతను దుర్మార్గం చేసినట్టే. ఎలా ప్రజల్ని వెధవలు చేయాలో చూడండి. ఇప్పుడు మాట్లాడే మాట ఏంటది?
పెట్టుబడులు పెట్టడానికి వస్తుంటే చెడగొడుతున్నారట. ఏది?
హ్మ్.
ఏపీఎండిసికి అప్పు తీసుకోవడం చెడగొట్టడమా? అప్పు తీసుకోవడం అనేది పెట్టుబడా? దాన్ని ఆపుతున్నట్ట.
అదే కదా! హ్మ్.
అప్పు ఇవ్వడం పెట్టుబడి కింద అని కొత్తగా వింటున్నాం మనం.
హ్మ్.
అప్పుని పెట్టుబడి అంటే కనుక jagan 14.5 లక్షల కోట్లు అప్పుడు వీళ్ళు చెప్పినట్టు పెట్టుబడి పెట్టించినట్టే కదా.
అదే కదా! హ్మ్. ఒక రకంగా బాండ్లు తాకట్టు పెట్టి అప్పు తెస్తున్నట్టు.
బాండ్లు తాకట్టు కాదండి, బాండ్ అనేది రిలీజ్ చేస్తారు.
అదే కదా వీళ్ళు హ్మ్.
అంటే సరిగ్గా మన భాషలో చెప్పాలంటే ప్రామిసరీ నోట్ లాంటిది అది.
అవును.
మనం అప్పు తీసుకునేటప్పుడు సంతకం పెట్టిస్తాం కదా, అంతే.
హ్మ్. అంటే హామీ పత్రం. అదే ఒక హామీ పత్రం పోనీ ఒక రకంగా. హ్మ్.
అయితే ఇక్కడ అసలేంటి వీళ్ళు కంప్లైంట్ చేస్తుంది ఏంటి?
హ్మ్. హ్మ్.
కాన్స్టిట్యూషనల్ వైలేషన్. మనం ఏమంటాం? సర్వసత్తాక ప్రజాస్వామ్య సార్వభౌమాధికారాన్ని కాపాడతామని చెప్తారు వీళ్ళు ప్రమాణం చేసేటప్పుడు.
హ్మ్. అవును.
సార్వభౌమాధికారం అంటే ఏంటి?
హ్మ్.
సావర్నిటీ అంటే ఏంటి? ఇక ఆ అధికారానికి మించి ఇంకెవడికి లేదు. It's a ultimate power,
హ్మ్.
అంటే హైయెస్ట్ పవర్. ఈ పవర్ని ఎవడికి తాకట్టు పెట్టము అని కదా చెప్తోంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇందులో రైజ్ అవుతున్న పాయింట్ ఏంటి? మామూలుగా మనకి జిఎస్డిపి అంటే కేంద్రానికి సంబంధించిన టోటల్ లావాదేవీని జీడిపి అంటాం. గ్రోత్ డిక్లేర్ చేసేది అదే కదా జీడిపి.
ఆ! అవును. హ్మ్.
రాష్ట్రాల్లో జిఎస్డిపి అంటారు దాన్ని.
హ్మ్.
ఈ జిఎస్డిపిలో ఎంతైతే ఉంటుందో దాంట్లో 3% అప్పు తీసుకోవచ్చు మనం యాజ్ పర్ నామ్స్.
హ్మ్.
జిఎస్డిపి ఎంత ఉంటుందో అంటే 12 లక్షల కోట్లు అనుకోండి, 3% 12 మూళ్ళు 36,000 కోట్లు తీసుకోవచ్చు. 10 లక్షల కోట్లు 30,000 తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
15 లక్షల కోట్లు అప్పుడు 45,000 తీసుకోవచ్చు. ఇది లెక్క.
హ్మ్.
మనకి దేశానికి సంబంధించినటువంటి జీడిపి వచ్చేటప్పటికి $4 ట్రిలియన్ ఇంకా వెళ్ళలేదు, 3.5, 3.58 ఆ రేంజ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
మనం 4th ప్లేస్లో ఉన్నాం ఇప్పుడు. జర్మనీ పక్కన ఉన్నాం, జపాన్ని దాటేసి వెనక్కి వచ్చే పైకి వెళ్ళిపోయాం మనం.
హ్మ్.
అక్కడ ఇక్కడ వచ్చేటప్పటికి ఈ జిఎస్డిపిది వచ్చేటప్పటికి దీంట్లో అప్పుని ఇలా తీసుకోవాలి.
హ్మ్.
అయితే ఈ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇందులో చెప్పబడేటటువంటిది ఏంటి, ఈ మనకి ఈ ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం అప్పు తీసుకునేటప్పుడు మన ఇప్పుడు చెప్పుకున్నట్టు 30,000 కోట్లు 35,000 కోట్లు మనకు తీసుకునే హక్కు ఉంది. ఇది మన సార్వభౌమాధికారం.
హ్మ్. హ్మ్.
దీన్ని అప్పు ఇచ్చే సంస్థలకు తాకట్టు పెడుతున్నారు వీళ్ళు.
ఆ!
ఎలాగా? ఇప్పుడు రేపొద్దున 36,000 కోట్లు తీసుకునే హక్కు నాకుంది ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం.
హ్మ్.
ఇందులో ఈ అప్పిచ్చినోడు ఉంటాడు కదా, ఈ బాండ్లు కొనుక్కున్నోడు, వాడు వాడికి హక్కిస్తోంది ఇప్పుడు ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ఏమని, మన వడ్డీ వ్యాపారస్తుడు కనుక తాకట్టు పెడతాడు చూడండి, అట్లాగా రాష్ట్ర జిఎస్టిపిని తాకట్టు పెడుతున్నారు వాళ్ళకి,
హ్మ్. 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 అది. హ్మ్. అంతే.
రాష్ట్ర ఎఫ్ఆర్బిఎం లిమిట్ తాకట్టు పెడుతున్నారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎట్లాగంటే వీళ్ళ అప్పు తీర్చకపోతే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి 35,000 కోట్ల అప్పు ఉందనుకోండి, అంటే మనకి వచ్చే అధికారం ఉందనుకోండి, అప్పు తీసుకునే అధికారం, వీళ్ళు 6,000 కోట్లు పోను మిగతా 30,000 కోట్లు ఇవ్వాలి రిజర్వ్ బ్యాంకు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ 8,000 కోట్లు పోను మిగతా డబ్బులకే అప్పు ఇవ్వాలి.
హ్మ్.
ఎందుకని? వాళ్ళకి అది మస్ట్.
హ్మ్.
ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకపోయినా రిజర్వ్ బ్యాంక్ డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వ లెక్కల్లో అప్పు రాసి అక్కడ తీసి ఇచ్చేయాలి.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ఇది అంటే ఓ రకంగా చెప్పాలంటే షూరిటీ అంటాం చూడండి మనం.
వ్యాపారం ఆ! అదే. అదే.
ఇప్పుడు మీరు అప్పుకు మీకు నేను షూరిటీ ఇచ్చాను అనుకోండి, మీరు అప్పు కట్టకపోతే నా అకౌంట్లోంచి లాక్కుంటాం.
వ్యాపారవేత్తకు షూరిటీ. హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
అది ప్రభుత్వపు అకౌంట్లో నుంచి లాగేసే అధికారం ఎవరికి లేదు.
హ్మ్.
అది వాస్తవంగా హైకోర్టుకి వెళ్ళాలి, సుప్రీంకోర్టుకు కూడా పోవాలి ఆ విషయం మీద.
అవును. హ్మ్.
దాన్ని అసలు సాధారణ ప్రజలకి ఇవన్నీ అర్థం కాదు కదా, జిఎస్డిపి ఏంటి, జీడిపి ఏంటి, ఎఫ్ఆర్బిఎం ఏంటి, ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు అట్లా ఈజీగా అర్థమయ్యే భాషలో 14 లక్షల కోట్లు అప్పు చేసేసాడు, 15 లక్షల కోట్లు అప్పు చేసేసాడు.
హ్మ్.
ఇప్పుడేం 10 లక్షలే, 10 లక్షలే, 10 లక్షలే కూడా అనరు, 10 లక్షల కోట్ల అప్పు విధ్వంసం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ తీసుకుంటున్న అప్పేమో సద్వినియోగం, ఇది పెట్టుబడి అట, దీన్ని వాళ్ళు ఆపుతున్నారట, దీన్ని మంత్రులు ఎవరు అడ్డుపడట్లేదట, తిట్టట్లేదట.
హ్మ్. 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 అది.
ఇది విచిత్రమైనటువంటి అంశం.
హ్మ్. దీని మీద ఇప్పుడు అంటే ఓకే. ఇది ఏంటనేది పక్కన పెడితే అసలు ఆ మెయిల్స్ పంపడం తప్పు. దీని మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటారు రేపొద్దున్న నిజంగా అది జరిగితే.
పెట్టుకోవచ్చు, ఏం చేయడానికి ఏముండదు దాంట్లో.
హ్మ్.
మనం దొంగ కేసు పెడితే రేపు పొద్దున కోర్టు కొట్టేసుద్ది.
హ్మ్.
ఎందుకంటే కంప్లైంట్ చేయడానికే కదా అక్కడ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
దాంట్లో తప్పులు నీకు ఇచ్చేశారు లోను. ఇప్పుడు లోన్స్ వీళ్ళు కూడా ఇంతకుముందు jaganకి లోన్ ఇవ్వద్దని వచ్చారు కదా కంప్లైంట్లు.
హుహు.
అప్పుడు మరి రాజద్రోహం కేసులు పెట్టలేదు ఎవడు jaganకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈవెన్ కోర్టులోనే కేసులు వేశారు కదా.
హ్మ్.
ఓ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని వ్యతిరేకించేటటువంటి అధికారం ప్రజాస్వామ్యంలో ఉంటుంది.
హ్మ్.
అదే కదా డెమోక్రసీ అంటే.
అవును. అవును.
వీళ్ళు మూడు రాజధానులని jagan అన్నాడు, దానికి వ్యతిరేకమని వీళ్ళు అన్నారు, కాబట్టి అది రాజద్రోహం అవుతుందా?
హ్మ్. హ్మ్.
కాదు కదా, వాళ్ళ పాలసీ అది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, అది ఎవరో వైసీపీకి సంబంధించిన సింపతైజర్, తెలుగుదేశం సింపతైజర్లు కొన్ని వందల వేలు పెట్టుంటారు jagan మీద కంప్లైంట్లు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నడిచినాయి కదా, నడుస్తుంది.
కాపోతే అప్పుడు jagan గారికి ఎంత చేయాలని తెలియలేదేమో. ఇలా కేసులు పెట్టాలి, విచారణ చేయాలి వాళ్ళ మీద యాక్షన్
ప్రతిదానికి వివాదం చేయడం అతనికి జాతక లేదు. వివాదాలను కూడా పక్కన పడేసాడు ఆయన.
హ్మ్.
అది ఇప్పుడు దెబ్బతింటున్నాడు అనమాట.
హ్మ్. కానీ దీనివల్ల అంటే ఇలాంటి ప్రతిపక్షం ఇలాంటివి చేయడం వల్ల, ఇలాంటి మెయిల్స్ పెట్టడం వల్ల పారిశ్రామికవేత్తలు భయపడతారా? రేపు పొద్దున్న పెట్టుబడులు పెట్టడానికి?
దీనికి పారిశ్రామికవేత్తలకి ఏంటంటే సంబంధం?
హ్మ్.
అప్పిచ్చే సంస్థకి పారిశ్రామిక, ఎవడన్నా పారిశ్రామికవేత్త నేను పరిశ్రమ పెడతానంటే నువ్వు రావద్దని మెయిలిస్తే తప్పు.
అట్టగేం రాలేదు కదా ఇది. ఇదేంటి కేవలం అప్పిచ్చే సంస్థలు. ఇప్పుడు ఆ లెక్కనైతే ఇదివరకు ప్రపంచ బ్యాంక్ వాళ్ళకి జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా కంప్లైంట్లు పెట్టారు, అమరావతిలో లోన్ ఇవ్వకండి మీరు, అది పచ్చని పొలాలని చెప్పేసేసి. అప్పుడు ఇట్లాగే అన్నారు. అదే ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ అందుకని ఏం చేసింది, షరతులతో కూడినే ఇస్తుంది. ఆ ప్రాంతానికి ఆల్టర్నేటివ్ కావాలి, ఇవన్నీ కూడా జరుగుతున్నది కదా,
అవును.
నడుస్తాయి.
కానీ వచ్చేదాన్ని అడ్డుకుంటున్నారు jagan. అదే వీళ్ళు చెప్పాలని అప్పుని, అదే దాన్ని ఆదాయం అనలేం,
అప్పును అడ్డుకోవడాన్ని పారిశ్రామిక పెట్టుబడులను అడ్డుకోవడం లాగా గేమ్ నడుపుతున్నారు ఇక్కడ.
అది అదే అలాగని అది ఆదాయం అనలేం, సంపద సృష్టి అనలేం, వచ్చే అప్పుని అడ్డుకుంటున్నారు.
అప్పుని తప్పని ఇంతకాలం వాదించిన వాళ్ళు అప్పు తీసుకోవడాన్ని తప్పెట్లా పడతారని తప్పు పడుతున్నారు. అది స్పెషల్ ఇక్కడ.
అదే అప్పు చేస్తే తప్పేంటి, మేము అప్పులు చేసి సొమ్ములు తెస్తే తప్పేంటి,
తప్పేంటి, మీకు జాతకాలేదు మేము తెచ్చుకుంటున్నాం, అది
అవును. ఎమ్మెల్యేలు మంత్రుల పనితీరు మీద నిజంగా అంత అసంతృప్తి ఇప్పుడు బయటపడిందా? మొన్నటి వరకు పత్రికలు రాస్తే వాళ్ళలో ఉన్న అసంతృప్తి ఏమో అనుకున్నాం, చంద్రబాబు నాయుడు గారిలో కూడా అసంతృప్తి కనిపించింది నిన్న ఆయన మాటలతో.
అని ఏమంటారు, అపరచాణక్యుడు అంటారు. అందుకని ఇష్యూని ఎలా డైవర్ట్ చేయాలో బాగా తెలిసిన ఆయన ప్రభుత్వపు అసమర్థతని ఎమ్మెల్యేల మీదకి మంత్రి మీదకి దోసేస్తున్నారు.
అంతే.
ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, మీరు గట్టిగా ఎందుకు తగులుకోరని అడుగుతున్నారు.
అవును.
మాట్లాడుతున్నారు వీళ్ళందరూ. పబ్లిక్ ఎందుకు ఫీల్ కాలేదు, పబ్లిక్ ఎలా ఫీల్ అవుతారు, పబ్లిక్ ఫీల్ అయ్యేలా మీరు ఎందుకు మాట్లాడట్లేదు అంటే వాళ్ళు ఏం చేస్తారు, Media, social media, electronic media, mouth publicity ఇన్ని చేస్తున్నారు వాళ్ళు. అనేది మాట్లాడకుండా ఏ రోజు ఉంది, ప్రతి అంశం మీద మాట్లాడుతుంది.
అవును.
ఆయన ఎవరు అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూనే ఉంటాడు, అచ్చెన్నాయుడు మాట్లాడుతూనే ఉంటాడు, ఆ సుభాష్ మాట్లాడుతూనే ఉంటాడు,
అవును. అవును. అవును.
మంత్రులు చాలామంది మాట్లాడేవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. అవును.
కాకపోతే ఈయన ఏం చెప్తారు, ప్రజల్ని కన్విన్స్ చేయమంటారు. ఏమని కన్విన్స్ చేయమంటున్నారు, మీరంతా బాగున్నారు, ఇదివరకటితో పోల్చుకుంటే బాగున్నారని. ఆ మొక్క జనాల దగ్గరికి వెళ్ళి ఏమని చెబుతారు, ఇప్పుడు రైతు మామిడి రైతు దగ్గరికి వెళ్ళి నువ్వు చాలా బాగున్నావు అబ్బా, నువ్వు చాలా బాగుంది నీ పరిస్థితి అంటే ఏమనాలి అతను, ఏమంటాడు? ప్రాక్టికల్గా ఆలోచించండి. మేము వచ్చిన తర్వాత ఈయన ఏమని చెబుతున్నారు, 250 కోట్లు పెట్టుకున్నాం, చరిత్రలోనే ఎవడూ లేదు, కాబట్టి మీరు వెళ్ళి గట్టిగా చెప్పాలంటారు.
అవును.
మరి ఎందుకు పారబోసినట్టు వాళ్ళు? ఎంత అవసరానికి ఎంత కొన్నావు నువ్వు?
అవును.
250 కోట్లు ఇచ్చావు ఎప్పుడు, అది కూడా jagan నిన్న వెళ్ళాక. బుద్ధి బుర్ర ఉంటే ఏం చేయాలా, ఈ 10 రోజుల నుంచి రోజుకు 25 కోట్లు ఖర్చు పెడితే jagan వెళ్ళే టైంకి రైతు రావడానికి మనిషి ఉండడు, ఎందుకు కొనేసినట్టు అంతే కదా.
అవును.
అయిపోయాక నిన్న రిలీజ్ చేశారు డబ్బులు. అమాయకత్వం కదా ఇది, తెలివి తక్కువతనం కదా. దానికి అచ్చెన్నాయుడు అప్పటికి 2-3 స్టేట్మెంట్లు ఇచ్చాడు, jagan టైంలో కంటే ఇది అనగాని సత్యప్రసాద్ వీళ్ళందరూ స్టేట్మెంట్లు ఇచ్చారు.
అవును.
ఇచ్చాకనే కదా రైతులు అక్కడికి వచ్చింది ఎగబడి.
హ్మ్. అవును.
నిజంగా కొనుక్కుంటుంటే రైతు వస్తాడా? వచ్చినోడు ఎందుకా నువ్వు అబద్ధం చెప్తావు, మాకు సక్రమంగానే ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి మందలిస్తారు కదా jagan ని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
జరిగింది అక్కడ.
హ్మ్.
అట్లాగే మొన్న మిర్చి అదేది టొబాకో రైతు వాళ్ళ దగ్గర కూడా 400 పెట్టి కొన్నాం, 500 పెట్టి కొన్నాం, మార్కెట్ ద్వారా కొనిపించాం.
హ్మ్.
కరెక్టే, మద్దతు ధర అందిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం మద్దతు ధర, గిట్టుబాటు కాదు, మద్దతు ధర అందరిది కొన్నారా?
హ్మ్. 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 హ్మ్.
లేదా వీళ్ళు కొనటం వల్ల పోటీ వచ్చి వ్యాపారస్తులు ఎక్కువ పెట్టి కొన్నారా?
హ్మ్.
పోనీ లేదుగా.
హ్మ్.
వీళ్ళు కొనేది ఎవరి దగ్గర కొంటారు? ఆల్రెడీ రైతు దగ్గర నుంచి కొన్న మన పార్టీ బ్రోకర్ దగ్గర కొంటారు, మన పార్టీ బ్రోకర్ దగ్గర.
అవును. హ్మ్. అంతే. అవును.
అప్పుడు మిగతా వాళ్ళకి ఎందుకు అందుతుంది?
హ్మ్.
ఇక్కడ ఏమవుతుంది, ఒక వ్యతిరేకత పెరుగుతుంది.
హ్మ్.
దాన్ని మీరెందుకు సర్ది చెప్పట్లేదు, ఎందుకు సరి చేయట్లేదు అంటారు. వాస్తవంగా చెప్పాలంటే ఇందులో చంద్రబాబు గారి తప్పేం లేదు, ఆయన పాత్ర కూడా లేదు.
అదే కదా! హ్మ్.
ఎందుకంటే అంతర్జాతీయ పరిణామాలే ఈ ధరల దెబ్బకి కారణం, అంటే ఈ పడిపోవడానికి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు మామిడి పల్పు సౌదీ అరేబియా, ఆఫ్రికా కంట్రీస్కి వెళ్ళేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కొంటలా, ఆ ప్రాంతాల్లో కూడా పంటలు సెట్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు మన వాళ్ళే అక్కడికి వెళ్ళి కొంతమంది వ్యవసాయం చేస్తున్నారు మామిడి.
హ్మ్. హ్మ్.
గత 3-4 ఏళ్ల నుంచి జాగ్రత్తగా ప్లాన్ చేసుకొచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ మన ఇండియన్ కరెన్సీలో 5,000 10,000 రేంజ్లో ఎకరం వస్తుందట ఆఫ్రికాలో, ఆఫ్రికన్ కంట్రీస్లో.
ఆహా! హ్మ్. హుహు.
మామిడి పంటలు వచ్చేటప్పటికి 3 ఏళ్ళు అయ్యేటప్పటికి సెట్ అయిపోద్ది కదా చెట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన వాళ్ళు ఇక్కడి నుంచి కొన్ని కుటుంబాలు పట్టుకుపోయారు, అక్కడ చేస్తున్నారు వ్యవసాయం. ఇప్పుడు అమెరికాలో కూడా మన వాళ్ళు వ్యవసాయమే కదా మొదట్లో చేసుకొచ్చింది, ఆ తర్వాత అట్లట్లట్లా ఎదిగినటువంటిదే కదా.
హుహు. అవును. హ్మ్.
అక్కడ ఆ కోణంలో నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఏ ప్రాతిపదికన వాళ్ళు వెళ్ళి వ్యతిరేకిస్తారు అందులో?
హ్మ్. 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 అవును.
రెండవది, అది చంద్రబాబు గారు తప్ప అంటే కాదు, కానీ కొంటే రైతు నా కష్టార్జితం అంటాడు, కొనకపోతే ప్రభుత్వం తప్పే అంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది సహజంగా రైతుకు ఉండే అలవాటు.
అంతే. అవును. హ్మ్.
అట్లా ఈ అలవాటు ఎంతకుముందు వీళ్ళు కూడా వాడారు కదా jagan మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టమోటా రైతు మొన్న తిప్పలబడ్డాడు, లేదా పొగాకు రైతు తిప్పలబడ్డాడు, పత్తి రైతు తిప్పలబడ్డాడు, కందుల రైతు తిప్పలబడ్డాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ అంతర్జాతీయంగా మార్కెట్లు డౌన్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి యుద్ధాల కారణంగా ప్రజల్లో అక్కడ కొనుగోలు శక్తి తగ్గింది, అంటే సంపాదన లేదు.
హ్మ్.
సంపాదన లేనప్పుడు కొనుగోలు శక్తి తగ్గుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కొనుగోలు శక్తి లేనప్పుడు ఏమి ఇంపోర్ట్ చేసుకుంటారు వాళ్ళు, మనం ఏమి ఎక్స్పోర్ట్ చేస్తాం?
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఈ అమెరికా వాళ్ళ తలతెక్క నిర్ణయాలు, వీటన్నిటి వల్ల కూడా దెబ్బతింటున్నాం మనం.
హ్మ్. హ్మ్.
ఇవి ఈ తప్పు కాదు, అంతర్జాతీయ పరిణామాలు.
అవును.
అది మోడీ కూడా ఏం చేయలేడు దాన్ని.
హ్మ్.
అవును.
అదేమైంది, చంద్రబాబుకి చుట్టుకుంటోంది.
హ్మ్. హ్మ్.
ఇది ఆయన తప్పేం లేకపోయినా బాధ్యుడు ఆయనే అవుతారు.
హ్మ్. అవును.
ఎందుకని ఎవరు ప్రభుత్వంలో ఉంటే వాళ్ళ పట్ల అసంతృప్తి వస్తుంది.
అవును. హ్మ్.
సంతోషంగా ఉన్నప్పుడు ప్రజలు ప్రభుత్వాన్ని అభినందిస్తారు, దుఃఖంగా ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని నిలదీస్తుంటారు.
అవును. అవును. హ్మ్.
దాన్ని మీరు ఎందుకు డైవర్ట్ చేయట్లేదు అంటారు ఆయన.
హ్మ్. అవును.
ఎలా సాధ్యం? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడు గారే ఉన్నారు, ఇప్పుడు అక్కడికి వెళ్ళండి చిత్తూరు జిల్లాలో ఆ పల్పు సంబంధించి ఇచ్చేటటువంటి రైతుల దగ్గరికి వెళ్ళండి, మామిడి రైతు దగ్గరికి వెళ్ళి అయ్యా మీరందరూ బాగున్నారా అని అనమండి, ఏమంటారు వాళ్ళు?
హ్మ్.
వెంట పడతారు.
అవును.
పొగాకు రైతు దగ్గరికి వెళ్ళి అనమనండి, వెంట పడతారు.
హ్మ్.
ఇక్కడ ప్రభుత్వము అంటే వీళ్ళు ఎంతసేపటికి ఒక హై రేంజ్లో చూసుకుంటూ బతికేస్తాం వలన, అధికారుల ఫీడ్బ్యాకు వీళ్ళు అదే పైత్యంతో ఉండటం వల్ల పరిష్కారం వీళ్ళ చేతుల్లో ఉన్న పరిష్కారాన్ని కూడా వీళ్ళు చూడట్ల.
అది.
సింపుల్ లాజిక్ అండి.
హ్మ్.
నేను నిన్న మామూలుగా రోజు సాయంత్రం పూట ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ దారిన కేకలేసి అమ్ముతూ ఉంటారు ఈ కూరగాయలు, టమోటాలు, ఇట్లాంటి ఆ ఫ్రూట్స్ ఇవన్నీ మైకులు పెట్టి మరీ అమ్ముతుంటారు అనమాట.
అవును. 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 ఫ్రూట్స్. హ్మ్. అవును. అవును.
నిన్న చూసా, చిత్తూరు మామిడి 50 రూపాయలు కేజీ, కేజీ 50 రూపాయలు, కేజీ 50 రూపాయలు అని అరుస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుంటూరులో కేజీ 50 రూపాయలు ఉంది చిత్తూరు మామిడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఎంత అన్నారు? 2 రూపాయలు కొంటున్నారన్నారు. సరే, ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే 8 రూపాయలు ఇస్తే 10 రూపాయలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ప్రభుత్వం 4 రూపాయలు ఇస్తాను, 6 రూపాయలు అవుతుంది.
హ్మ్.
వాళ్ళని 7కో 8కో కొనమన్నారు, అప్పుడు 14 అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 50 రూపాయలు అంత కొనట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ 5 రూపాయలకి అడిగారన్నే కదా అప్పుడు గొడవ.
అవును. హ్మ్. హ్మ్.
ప్రభుత్వము అక్కడి నుంచి ఒక 100 లారీలు తీసుకుని పెట్రోల్ నువ్వు కొట్టించు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి కొట్టించి, రాష్ట్రంలో 25 జిల్లాలు ఉన్నాయి కదా, 26 జిల్లాలు ఉన్నాయి కదా, ఒక్కో జిల్లాకి 4 లారీలు పంపించు.
హ్మ్. హ్మ్.
పంపించి తెలుగుదేశం కార్యకర్తలు కొనుక్కోమని బయటోడు ఎందుకు?
అది. హ్మ్.
లేదా రైతు బజార్లో ఉన్న స్టాల్స్ ఉన్నాయి కదా మీకు, లేకపోతే డ్వాక్రా స్టాల్స్ అవి ఉంటాయి కదా, అక్కడ 30 రూపాయలకి అమ్మిచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
30 రూపాయలు పెట్రోల్ ఖర్చు వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
పైగా 20 రూపాయలు 30 రూపాయలకి అమ్మినప్పుడు రైతుకి కూడా 20 రూపాయలు వస్తుందిగా చేతికి.
హ్మ్. అవును.
రైతు దగ్గర నుంచి 20 రూపాయలు కొను, 10 రూపాయలు పెట్రోల్ పోయిపిచ్చు, ఇక్కడ అమ్మిచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ గవర్నమెంట్ పేరు చిరస్థాయిలో ఉండిపోతుందిగా.
అవును. హ్మ్.
ఇది ఎందుకు చేయట్లేదు గవర్నమెంట్? లేదు, 250 కోట్లు ఇప్పుడు వాళ్ళకి ఇచ్చావు సబ్సిడీ. ఆ 250 కోట్లు రైతులకి తలా ఎకరాకి 10 లక్షలు ఇచ్చి ఆ మామిడికాయలు తీసుకో, నువ్వు తీసుకుని నువ్వు పంచు, నీ బోర్డు పెట్టుకో, చంద్రబాబు బొమ్మ, లోకేష్ బొమ్మ, పవన్ కళ్యాణ్ బొమ్మ, వీలుంటే మోడీ బొమ్మ పెట్టుకుని రైతుల సంక్షేమం కోసం మేము ఇది తెచ్చి మీకు ఫ్రీగా ఇస్తున్నాం రండి బాబు పబ్లిక్ అంటే ఎవరు నాకు మామిడికాయలు వద్దులే అంటారా?
హ్మ్. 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 అవును. హ్మ్.
250 కోట్లు ఎట్లాగో పోస్తున్నావు కదా, రైతుకి ప్రయోజనం, ఇక్కడ జనానికి ప్రయోజనం కదా.
హ్మ్. అవును. అవును.
ఇలాంటి ఆలోచన ఎందుకు చెయ్యవు ప్రభుత్వాలు?
హ్మ్.
నాకు అర్థం కాదు ఇప్పటికి కూడా.
అదే కదా! హ్మ్.
ఇక్కడ మంత్రుల్ని ఇక్కడ ఏంటి అపరచాణికుడు అని ఎందుకన్నానంటే తన వైఫల్యాన్ని మంత్రుల మీదకు దోసేస్తున్నారు, ప్రభుత్వ వైఫల్యాన్ని మంత్రుల మీదకు దోసేస్తున్నారు.
అవును.
మీ మీ శాఖలు పట్టించుకోవట్లేదు, మీ మీ శాఖల విషయంలో కూడా అని చెప్తున్నారు.
హ్మ్. అవును.
ఏమని చెప్పాలి ఇప్పుడు? ఆర్థిక శాఖ మంత్రి ఏమన్నా అప్పు తీసుకోవట్లేదా, నేను అప్పే తీసుకోవట్లేదని చెప్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేదో అప్పట్లో చెప్పినట్టు అమరావతిలో భూములు అమ్మేసి అప్పులు తీర్చేస్తామని చెప్పారు కదా, అట్టేమన్నా తీర్చారా?
హ్మ్.
ఇంకా అప్పులే తీసుకున్నారు కదా. ఆయన వెళ్ళి జనం దగ్గరికి వెళ్ళి ఏమని చెప్పాలా? లేదు, ఆయన పేరేంది ఇప్పుడు కార్మిక శాఖ మంత్రి ఉన్నాడు, 8 గంటల పాటు మనకి ఇప్పటిదాకా ఉన్నటువంటి పని దాన్ని తీసుకెళ్ళి 12 గంటలు చేస్తున్నారు.
వాసవి సుభాష్, వాసవి సుభాష్. హ్మ్.
అంటే నన్ను ఇంకో 4 గంటలు హింసించమని చెప్తున్నారు వ్యాపారస్తుడికి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
వెళ్ళేమని చెప్పాలి? అబ్బా మీ గుమస్తాలందరినీ బాగా ఏడిపిస్తున్నారు నేను అని చెప్పి ఆయన వెళ్ళి ఆ గుమస్తాలు ఓకే చేయించాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓనర్ దగ్గరికి వెళ్ళి చెప్తే హ్యాపీ, 12 గంటలు పిండుకో నువ్వు నీ ఇష్టం అని చెప్పినందుకు.
హ్మ్. హ్మ్.
కానీ ఓటర్లు ఎవరు ఎక్కువ ఉన్నారు?
హ్మ్.
నీ శాఖ ఏంటి? కార్మిక శాఖ. ఆ కార్మికుడికి మంచి జరిగిందా, నష్టం జరిగింది?
హ్మ్.
ఇప్పుడు ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన, ఇది మామూలుగా 12 గంటలు పెట్టుకున్నా మొత్తం వారానికి కలిపి 48 గంటలేనయ్యాట.
హ్మ్.
అదేంది లెక్క అంటే 2 రోజులు షాప్ మూసేస్తారా?
హ్మ్. హుహుహు.
ప్రాక్టికల్గా ఏం మాట్లాడుతున్నావు అన్న అర్థం ఉందా?
హ్మ్. హ్మ్.
చెప్తే ఇట్ట పరువు పోద్ది ఇట్లాంటివి మాట్లాడితే.
అవును. హ్మ్. అవును.
కాబట్టి ఏ శాఖ మంత్రి ఏమని చెప్పాలి? ఇప్పుడు సివిల్ సప్లై మినిస్టరు మొన్నటిదాకా చెప్పుకొచ్చారు, మేము డబ్బులు వేసేసాం 24 గంటలు 48 గంటలు.
హ్మ్. హ్మ్.
నిన్న నాకు నవ్వు వచ్చింది, 24 గంటలు అయిపోతున్నాం అకౌంట్లో అని.
హ్మ్.
24 గంటలు 24 గంటల క్రితం తీసుకున్న సరుకు కాదు అది, 3 నెలల క్రితం తీసుకున్న సరుకు ఇప్పుడు 24 గంటలు డబ్బులు వేస్తారట.
హ్మ్.
అలాంటి పిచ్చి స్టేట్మెంట్లు ఇవ్వాలి.
అది.
తిట్టుకుంటున్న రైతుని, తిట్టుకుంటున్న రైతు దగ్గరికి వెళ్ళి చెప్పు ఆ ముక్క, 24 గంటలు నీకు డబ్బులు వేస్తున్నానయ్యా అని ఏమంటాడో చూద్దాం.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి సమస్య ఏంటంటే ప్రభుత్వం తప్పు కూడా అనను నేను, ఇది కొన్నిసార్లు ప్రకృతి సమస్య సృష్టిస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రకృతి సమస్య ఇది, అంతర్జాతీయ పరిణామాల సమస్య ఇది, ఇది ప్రభుత్వాన్ని వెంటాడుతుంది.
అవును. అది. అవును. వీటితో వీటితో పాటు అంటే ధరలు ఇవన్నీ వీళ్ళ శాఖల గురించి చెప్పుకోలేకపోతున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఒక మహిళా ఎమ్మెల్యే మీద మాటల దాడి జరుగుతున్న ఇమీడియట్ గా కౌంటర్లు ఇవ్వడంలో వైఫల్యం చెందారు అనేది. అంతేకాదు, మీ అందరికీ ఒక సోషల్ మీడియా టీంని ఇచ్చాం, ప్రత్యేకంగా ఒక పిఆర్వీని ఇచ్చాం, అయినా మీరు వాడుకోలేకపోతున్నారు అనేది ఆయన అసలు నిజంగా ఇప్పటివరకు ఓకే నాకైతే మరి తెలియదు, చాలా మందికి తెలియదేమో ఈ విషయం. ప్రతి ఎమ్మెల్యేకి ఒక సోషల్ మీడియా టీంని ఇచ్చి ఒక పిఆర్ఓలు అయితే అలాగే ఉంటారు అనుకోండి, అంటే ప్రత్యేకంగా ఇవ్వడం, ప్రత్యేకంగా ఒక సోషల్ మీడియా టీంని అటాచ్ చేశారట స్వయంగా ఆయన చెప్పిన మాట.
మంత్రికి
అయినా సరే అంటే దాన్ని వాడుకో అంటే ఈయన ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేకపోతున్నారు ఏ విషయంలో కూడా. నిన్న ఎమ్మెల్యే విషయంలో కూడా అదే జరిగింది, ఆమె విషయంలో, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విషయంలో.
వాస్తవంగా నన్ను అడిగితే ఆయనకు మంచి సలహా ఏంటంటే ఒక గ్రూప్ పెట్టండి, మినిస్టర్స్ గ్రూపు.
మినిస్టర్ల పిఆర్ఓలకు గ్రూప్ పెట్టండి. ఈ గ్రూప్కి అడ్మిన్ కిందన ఓ సీనియర్ జర్నలిస్టు, ఒక ఇద్దరు అసిస్టెంట్లను పెట్టండి. ఓ సీనియర్ జర్నలిస్ట్ అంటే తెలుగుదేశం అభిమాని అయిన సీనియర్ జర్నలిస్టు, తెలుగుదేశం అంటే కోసుకునే ఒక ఇద్దరు జూనియర్ జర్నలిస్టులని పెట్టండి.
హ్మ్. హ్మ్.
పెట్టి వాళ్ళ ద్వారా ఆ సీనియర్ జర్నలిస్టు ఏ ఏ టాపిక్ మీద ఈ మంత్రులందరూ ఏ స్టేట్మెంట్ ఇవ్వాలో ఆ గ్రూప్లో పెడితే వాళ్ళు వెంటనే పోస్ట్ చేస్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు పెట్టారు కరెక్ట్, అప్లోడ్ చేయటం లేకపోతే ఆ ప్రెస్ మీట్ పాయింట్స్ రాయడం ఇట్లాంటిది.
హ్మ్.
వీళ్ళలో ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగం నుంచి వచ్చిన కుర్రోళ్ళు, వాళ్ళకి పవన్ కళ్యాణ్ అభిమానం, ఆ సినిమాల హీరోల అభిమానం, ఇట్లాంటి వాటి మీద పెట్టగలిగినంతటి టాలెంట్ ఈ టాపిక్స్ మీద ఉండదు వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్.
పొలిటికల్ ఇష్యూ, FRBM ఏంటి, ఈ లెక్కలేంటి, వీటి మీద అవగాహన ఉన్నోళ్ళు తక్కువ ఉంటారు. వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే, నేను ఆ రోజున కూడా చెప్పా, మనల్ని నెగిటివ్గా కాకుండా మనగా డిబేటో లేకపోతే నన్ను పాజిటివ్గా తీసుకుంటే వాళ్ళకి బోల్డు సలహాలు ఇస్తున్నా, వాడుకోలేకపోతున్నారు వాళ్ళు, కొన్ని కొన్ని వాడుతున్నారు.
అది. అవును. హ్మ్. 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 హ్మ్.
అది వాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మనం ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నోళ్ళు బాగుండాలి, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు బాగుండాలని కోరుకుంటాం, నిర్మాణాత్మకమైన రాజకీయం కావాలని కోరుకుంటాం మనం, అంతే.
అవును.
ఇక్కడ పాయింట్ ఏంటంటే జర్నలిస్టులు కావాలి అక్కడ, పిఆర్ టీం అనేది.
అంతే. హ్మ్. మెయిన్ అది. అవును.
వీళ్ళు ఇచ్చే సోషల్ మీడియా టీంలో జర్నలిస్ట్ ఉండాలా ఒక్కొక్కళ్ళకి, అప్పుడు ఆ జర్నలిస్టు అసెస్ చేసి పెట్టడానికి కుదురుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సాఫ్ట్వేరు ఈ వీటికి సంబంధించిన యూట్యూబ్లో అప్లోడ్ చేసేవాళ్ళు వీళ్ళని పెడుతున్నారు కానీ జర్నలిస్ట్ని పెట్టట్లా.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళిద్దరు పెట్టుకున్నారట, వాళ్ళని చిన్న చూపు చూస్తారట ఆ జర్నలిస్టుని.
అవును. హ్మ్.
నువ్వేముంది బొంగు రాసిస్తే మేం చెయ్యాలా, తంబు కొట్టాలా, లేకపోతే దానికి ఇది చేయాలా అది చేయాలా, మ్యూజిక్ చేయాలి, ఇదంతా మాకు ఎక్కువ పని, నువ్వేముందని అని వాళ్ళు అవమానిస్తుంటారట.
అది. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు కొంత హర్ట్ అయ్యి సీరియస్గా వర్క్ చేయలేకపోతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి దగ్గర ఒక జర్నలిస్ట్ని
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎంతో 25,000 ఇస్తారు. సీనియర్ జర్నలిస్టులు ఆ శాలరీలో కుదరదు.
అవును. రారు. అవును.
కాస్త మన బ్లడ్ ఉన్నటువంటి జర్నలిస్టులు ఉంటారు కదా, అంటే తెలుగుదేశం బ్లడ్ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళని ఎవరినైనా పెట్టండి తలకొకళ్ళని, అవసరమైతే ఇంకో 25,000 ఇవ్వండి, 50,000 ఇచ్చి సీనియర్లను పెట్టండి కావాలంటే పెట్టి వాళ్ళకి ఇదే పని అవ్వాలా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళందరిపైన లేదా వీళ్ళని ఇట్లాగే ఉంచి ఆ గ్రూప్ హెడ్గా నేను చెప్పినట్టు ఓ సీనియర్ ఒక ఇద్దరు జూనియర్లను పెట్టి ఏం పోస్ట్ చేయాలో అందులో పెట్టండి, వీళ్ళందరూ పెడతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమేమి మాట్లాడాలో అవసరమైతే అర్జెంటుగా మినిస్టర్ దగ్గరికి వెళ్ళి సార్ మీరు బయట చెప్పండి సార్ అని చెప్పేసి ఓ వీడియో తీసేసి అప్లోడ్ చేస్తారు ఆ టాపిక్ మీద.
అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అవును. హ్మ్.
ఇది లేదా శుభ్రంగా పిఆర్ సెక్షన్ అంతా మనకి ఇవ్వమనండి, మనం చేసి పెడదాం దానికి.
హ్మ్. అంటే ముందు ఆ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు స్పందించాలి కదా! వీళ్ళు ఎంత వర్క్ చేసినా పీఆర్ఓలే బ్యాక్‌గ్రౌండ్‌లో.
అదే నేను అనేది, ఇప్పుడు ఈ కుర్రోళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళు వెళ్ళి మినిస్టర్ దగ్గరికి వెళ్ళి కాస్త గట్టిగా సార్ మీరు మాట్లాడాలి అర్జెంట్ ఇది అని చెప్పేంత దమ్ము ఉండదు.
వాళ్ళ ఈ వర్క్ కనబడదు రేపొద్దున స్క్రీన్ మీద. హ్మ్. ఆ! అది. అవును. అవును.
ఆ చనువు ఉండాలంటే జర్నలిస్టులకైతే ఆ చనువు ఉంటుంది, సార్ అర్జెంట్ సార్ ఇది అని చెప్పేసేసి.
హ్మ్. హ్మ్. అవును.
ఇది వాళ్ళకి ఇప్పుడు ఏదో చాలామందిని పెట్టుకుని చాలామందికి జీతాలు ఇస్తున్నారు, వేలకు వేలు లక్షలకు లక్షలు.
అవును. ఇమ్మీడియేట్‌గా స్పందిస్తే తర్వాత వీళ్ళు దాన్ని వైరల్ చేస్తారు. అదే కదా! అవును.
శుభ్రంగా ఈ మొత్తం మనకు అప్పచెప్పమనండి, మనం చెప్తాం ఎట్లా చేయాలి ఏంటని దాంట్లో.
హ్మ్. అదే కదా! మొత్తం మీద ఒక 50% మినిస్టర్స్ అయితే ఇదే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళల్లో మార్పు కోరుకుంటున్నారు బాబు గారు. సాధ్యం అవుతదా?
అంటే ప్రాక్టికాలిటీ ఆయన చెప్పే దాంట్లో నిజం ఉంది.
ఇమ్మీడియేట్‌గా.
అట్ The same time వాళ్ళు ఏం చెప్పాలో కూడా తెలియదు కొన్ని.
హ్మ్.
ఇప్పుడు లైక్ మీరు అన్నట్టు ప్రశాంత్ రెడ్డి గారి దాంట్లో ఓకే,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మిగతా వాటిట్లలో వాళ్ళు ఏం చేస్తారు సంక్షేమ పథకాలు వీటి గురించి, అది కదా సమస్య ఇక్కడ.
హ్మ్. అవును. హ్మ్. అదే కదా! రైట్. రైట్. చూద్దాం మొత్తానికి కాస్తంత అసంతృప్తి, ఒక నైరాశ్యం అయితే పెరుగుతోంది రోజు రోజుకి చంద్రబాబు నాయుడు గారిలో. అది కూడా మంత్రుల మీద, అలాగే ఎమ్మెల్యేల పనితీరు మీద ఏ రకంగా చూసుకున్నా సరిగ్గా స్పందించట్లేదు, ఇమీడియట్ గా మాట్లాడలేకపోతున్నారు, సరైన కౌంటర్లు ఇవ్వలేకపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వెనకబడిపోయారు అనేది. మరి వాళ్ళలో మార్పు వస్తుందా, మారుస్తారా చూద్దాం.